హాయ్ అందరికీ, నేనైతే మీ Shilpa mudhiraj. ఈరోజు మళ్ళీ ఒక కొత్త హెయిర్ స్టైల్ ట్రై చేయబోతున్నాను. చాలా సింపుల్, జస్ట్ ఓన్లీ పఫ్. కొందరు పఫ్ తీసుకోవడానికి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, అందుకే ఒక చిన్న టిప్పు చెప్తూ పఫ్ అయితే తీస్తాను. చాలా సింపుల్ hair style. College గర్ల్స్కి కానీ హౌస్ వైఫ్స్కి కానీ ఎవరైనా ఎప్పుడూ ఒకే రకంగా హెయిర్ స్టైల్ చేసుకోవాలా, అప్పుడప్పుడు ఇలా డిఫ్ డిఫరెంట్గా హెయిర్ స్టైల్ అనేది ట్రై చేయాలి అనుకునే వాళ్ళకైతే ఈ వీడియో బాగా యూజ్ అవుతుంది. ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా డిఫరెంట్ లుక్లో మనం కనిపించాలంటే డిఫరెంట్గా కూడా మనం ట్రై చేయాలి ఫ్యాషన్గా ఉండాలనుకునే వాళ్ళు. ఎందుకంటే కొందరికి ఫ్యాషన్గా ఉండడం ఇష్టం, కొందరికి ట్రెడిషనల్గా ఉండడం ఇష్టము. కాబట్టి ఫ్యాషన్గా ఉండేవాళ్ళు ఎప్పుడూ డిఫరెంట్గా డిఫరెంట్గా కొత్త కొత్త హెయిర్ స్టైల్స్, కొత్త కొత్త స్టైల్లో హెయిర్ అనేది వేసుకోవాలనేసి, జడ వేసుకోవాలనేసి చాలామంది అనుకుంటారు. నేను కూడా అంతే. అందుకోసమే ఈరోజైతే ఒక చిన్న టిప్ చెప్తాను. జస్ట్ నార్మల్ హెయిర్ స్టైలే చూసేయండి. అందుకోసం అయితే ఫస్ట్ చిక్కులు తీసుకోవాలి. ఈరోజు ఏంటంటే సాటర్డే కదా, అందుకే హెడ్ వాష్ చేశాను. కానీ ఈ వీడియో ఏ రోజు పోస్ట్ చేస్తానో తెలియదు. బట్ ఈ రోజు అయితే సాటర్డే. పిల్లలు పడుకున్నప్పుడు సైలెంట్గా ఉన్నప్పుడే రెండు మూడు వీడియోలు తీసుకొని నేను ముందే పెట్టుకుంటాను. ఎందుకంటే ఒక్కొక్కసారి మనకు తీసేంత టైం ఉండదు కదా, అప్లోడ్ చేసేటప్పుడు ఇబ్బంది లేకుండా ఉండడానికి ముందే నేను ఒక రెండు మూడు వీడియోస్ అయితే తీసుకొని ఉంచుకుంటాను. సో పఫ్ అయితే తీస్తున్నాను. మీరు డైలీ నా రొటీన్ జుట్టు అయితే ఇదే, కానీ హెడ్ వాష్ చేసినప్పుడైతే మంచిగా వస్తుంది. హెడ్ వాష్ చేసినప్పుడు ఎప్పుడైనా సరే జుట్టు మంచిగా ఆరినప్పుడే పఫ్ మంచిగా వస్తుంది. ఇప్పుడు ఏంటంటే నా జుట్టు ఇంకా ఆరలేదు. చూచు తల్లి చూడండి ఎట్లా అల్లరి చేస్తుందో. నేను వీడియో తీస్తుంటే అరుస్తుంది. ఖుషి తల్లి ఏమో పడుకుంది ఇప్పుడు ఆఫ్టర్నూన్. చూచి తల్లిని పడుకోబెడితే పడుకోవట్లేదు. ఇంకా నా వల్ల కాదురా బాబు అనేసి నేనైతే వీడియో తీస్తున్నాను. నాకైతే ఇక్కడ కొద్దిగా షార్ట్ హెయిర్ ఉంటుంది, ఇది నేనే కట్ చేసుకున్నాను, పార్లర్లో ఏం కట్ చేయించుకోలేదు. సో దీన్ని అయితే మనం పఫ్కి యూజ్ చేసుకోవచ్చు అనేసి నేను ఈ షార్ట్ హెయిర్ ముందుకు తీసాను చూడండి. సైలెంట్గా ఉండు తల్లి కొద్దిగా ప్లీజ్. ఇట్లా మనం మొత్తము ఈ రెండు వేళ్ళతో పఫ్ అనేది తీసుకోవాలి. కొద్ద కొందరికి అసలు తీయడం రాదు, అందుకే నేను చెప్తున్నా వాళ్ళ కోసమే. పల్చగా కొద్దిగానే తీస్తుంటారు, కానీ ఇట్లా చాలా వెంట్రుకలు తీస్తేనే మంచిగా ఉంటుంది.
పఫ్. ఇప్పుడు దీన్ని మొత్తం పైకి లాగి ఇట్లా ఫోల్డ్ చేసుకోవాలి. కనిపిస్తుంది కదా, ఫోల్డ్ చేసి ఇట్లా ముందు కనాలి. ముందు కంటే ఉబ్బుగా వస్తుంది మంచిగా పఫ్. చూడండి, కాకపోతే నాకు ఇక్కడ కొద్దిగా పలిగింది, ఎందుకంటే నేను ఆయిల్ ఎక్కువ పెట్టాను మొన్న. ప్లక్కర్ పెడుతున్నా. క్లిప్స్ ఉంటే క్లిప్స్ అయినా పెట్టుకోవచ్చు మీరు, అంతే. ఇంకా చూడండి ఎంత సింపుల్ హెయిర్ స్టైల్ ఎంత బాగుందో. ఇప్పుడు మనం లీవ్ చేసుకున్నా కూడా లీవ్ చేసుకోవచ్చు హెయిర్. లేదు నాకు లీవ్ చేయడం ఇష్టం లేదు, నేను అల్లుకుంటానంటే అల్లుకోవచ్చు. నేనైతే అల్లుకుంటాను. సో పఫ్ ఇంతే. ఇంకా మనం ఎంత ముందుకంటే అంత మంచిగా ఉబ్బుగా వస్తుంది పఫ్. కానీ మరీ ఎక్కువ ఉన్న గలీజ్గా ఉంటుంది కదా, పగిలింది, అందుకే నేను మళ్ళీ తీస్తున్నాను చూడండి. నాకేంటంటే పగిలితే నచ్చదు. ఏంటో రెగ్యులర్గా ఉన్నప్పుడు మంచిగా వస్తుంది జుట్టు. మనం ఎటైనా అకేషన్స్కి ఊర్లోకి వెళ్తున్నప్పుడైతే అస్సలు సెట్ అవ్వదు. నాకైతే ఎన్నిసార్లు విప్పుతానో జుట్టు, ఎన్నిసార్లు వేస్తానో నాకే తెలుసు. ఇంకా అప్పుడు టెన్షన్గా ఉండి తొందరగా వెళ్ళాలి టైం అవుతుందని టెన్షన్లో తొందర తొందరగా వేసుకుంటాం కదా, జుట్టు అంత పర్ఫెక్ట్గా రాదు అసలు. ఇంకా మనం కోరుకున్న షేప్లో అస్సలు రాదు జుట్టు. అదే నార్మల్ డేస్లో అయితే మంచిగా వస్తుంది. నేనైతే అల్లుతున్నాను. ఇంకేంటి చెప్పండి, నా వీడియోస్ అన్నీ రెగ్యులర్గా చూస్తున్నారా లేదా? షార్ట్స్, ఫుల్ వీడియోస్ అన్నీ పూర్తిగా చూడండి. చూడడమే కాదు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకేమైనా ఇంకా కొత్త వీడియోస్ ఇంట్రెస్ట్ ఉంటే ఇలాంటి వీడియోస్ చేయండి సిస్టర్ అనేసి కామెంట్ చేస్తే నాకు తెలిసిన టాపిక్ అయితే ఖచ్చితంగా చేస్తాను, తెలియందైతే ఆలోచిస్తాను. దయచేసి నన్ను సపోర్ట్ చేయండి. నేను మీ Shilpa Mudiraj, తెలంగాణ అమ్మాయిని. ఈ మధ్య జుట్టు బాగా ఊడిపోతుంది.
ఈ వీడియో ఇంకా ఏ రోజు అప్లోడ్ చేస్తానో నాకే తెలియదు. ఈరోజు అయితే సాటర్డే, రేపు ఉగాది పండుగ. ఈరోజు ట్వంటీ నైన్. ఈరోజు వీడియో తీస్తున్నాను, ఏ రోజు అప్లోడ్ చేస్తున్నా తెలియదు ఇక. ఎందుకంటే నేను ముందే వీడియోస్ అన్నీ పిల్లలు పడుకున్నప్పుడు, సైలెంట్గా ఉన్నప్పుడు, నాకు ఓపిక ఉన్నప్పుడే ఒక రెండు మూడు వీడియోస్ తీసి ఉంచుకుంటాను ఫోన్లో. ఎప్పుడైనా నాకు వీడియోస్ తీయడం ఇంట్రెస్ట్ లేనప్పుడు లేదా బయటికి వెళ్ళినప్పుడు అప్పుడు అప్లోడ్ చేసుకోవాలంటే మనము వీడియో తీసుకొని ఉండకపోతే ఇబ్బంది అవుతుంది కదా. సో అందుకు నేను అప్పుడు అప్లోడ్ చేస్తాను. ఇంకా ముందు జాగ్రత్త కదా, ముందు జాగ్రత్త ముందు చూపు అన్నట్టు అంతే. నా జుట్టు అయితే కంప్లీట్ అయిపోయిందబ్బా, ఇంతే. చాలా చాలా సింపుల్. ఈ జుట్టు కూడా నువ్వు నాకు చెప్పాలా, మాకు తెలీదా అని అనుకోవచ్చు. కొందరు అసలు వేసుకోరా అని వాళ్ళు కూడా ఉంటారు. ఏంటంటే ఇక్కడ హోల్ చేసి ముందు కంటే సరిపోతుంది, హోల్ చేస్తేనే మంచిగా వస్తుంది పఫ్ అనేది. ఓకే, మరి వీడియో అయితే అయిపోయింది, ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. దయచేసి చూడడమే కాదు, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ అనే ఆప్షన్ మీరు ఎంచుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అందువల్ల నేను ఏ వీడియోస్ చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మీరు ఈజీగా నా వీడియోస్ అన్నీ ఫాలో అవ్వడానికి, చూడడానికి అవకాశం ఉంటుంది. ఓకే, మరి బాయ్ బాయ్. నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా పేరు పేరున thank you.